ఇలా డబ్బులు తీసుకుని ఏడిపిస్తున్నారే, ఆ పాపం కట్టి కుడిపోయేదు. రేపొద్దున మిమ్మల్ని, పిల్లల్ని, మనవల్ని అక్కడ దాకా తరాల తరబడి కుడిపేస్తే అప్పుడు వెళ్ళి ఈ పూజ చేసామండి మాకేం జరగలేదు, అది చేసామండి జరగలేదు, ఇలాంటి చేసిన తప్పుడు పనులు చెప్పరు ఎప్పుడును. మేము పూజలు ఏం చేసాం ఎందుకు జరగట్లేదు అని చెప్తారు. ఇదిగో ఇలాంటి తప్పులు చేస్తే ప్రకృతి మామూలుగా శిక్షించదు అసలు. చూడండి, ఒక పని అమ్మాయి కష్టపడి డబ్బులు కూడబెట్టుకుని మానవత్వంతో యజమానికి ఇస్తే వాళ్ళు ఇవ్వలేట. ఎంత ఘోరం అది. పాప అమ్మాయి పని మానేసి వచ్చి ఆ రెండు లక్షల కోసం ఈవిడ దగ్గర ఈ స్వరూప భాస్కరన్ గారి దగ్గర చెప్పుకుని ఏడ్చేదిట. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగిందిట, ఫలితం లేదట. అప్పుడు ఈ తల్లి వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారట. దాంతో మూడవ రోజు పూజలో అమ్మవారికి సమస్య చెప్పి, అమ్మ నీకు పంచమి తిథి కదా, ఆ రోజుకి అమ్మాయి సమస్య తీరిపోయేలా చెయ్యి అని దండం పెట్టుకుందట. ప్రతివాడు నాకు డబ్బులు రావాలి, నాకు ప్రమోషన్ రావాలి అనుకుంటారు, పని మనిషి సమస్య తీరాలి అని దండం పెట్టుకుంది తల్లి. ఎంత మంచి మనస్సు. విచిత్రంగా ఆ ఐదవ రోజు పంచమి రోజు ఆ అమ్మాయి వాళ్ళ